BEL TV news కి స్వాగతం. నా పేరు వరుణ్. ఇక డీటెయిల్స్ చూస్తే సికింద్రాబాద్ వైఎంసీఏ నుంచి ఒలింపిక్స్ కు వెళ్లిన క్రీడాకారులు ఎంతో మంది ఉన్నారని, అందుకే క్రీడలకు వైఎంసీఏ పుట్టినిల్లు లాంటిదని మాజీ మంత్రి ప్రముఖ నటుడు babu mohan అన్నారు. సికింద్రాబాద్ వైఎంసీఏ ఆధ్వర్యంలో ఈ నెల 26 నుంచి కూడా మే 31 వరకు కూడా తరకు జరుగుతున్న సమ్మర్ క్యాంపు బ్రోచర్ను మంగళవారం ఆయన వైఎంసీఏ గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షులు జేకేర్ డానియల్తో కలిసి ఆవిష్కరించారు. ఇక సందర్భంగా ఆయన మాట్లాడుతూ యువత విద్యార్థులు క్రీడల్లో ఆసక్తి పెంచేందుకు ఆవిష్కరించి ఎంతోమంది ఉత్తమ క్రీడాకారులను వైఎంసీఏ తయారు చేసిందని అన్నారు. ఇక తను చదువుకునే రోజుల నుంచి కూడా వేసవి సెలవులు వస్తే దాంట్లో చాలు, ఇక ఇంట్లో అసలు ఉండేవాడిని కాదని, ఎక్కడ గేమ్స్ స్పోర్ట్స్ ఉంటే అక్కడికి వెళ్ళేవాడినని గుర్తు చేసుకున్నారు. ఇక క్రీడలతో పాటు చదువుతాను ఫస్ట్ క్లాస్ వచ్చేవాడనని, అలా అన్నింటిలో కూడా ముందుంటానని అన్నారు. 1800 సినిమాలు ఎలా నటించానో తనకే తెలియదని, ఇక భాష చిత్రాల్లో నటించిన తెలుగు వాళ్ళను మొదటి వాడినని అన్నారు. ఇక అదేవిధంగా ఈ కార్యక్రమంలో వైఎంసీఏ కార్యదర్శి లెరాంట్ ప్రతినిధులు కళ్యాణ్, ఇక సాల్మాన్ రాజు, రవిబాబు తదితరులు పాల్గొన్నారు.
గారు హీరో babu mohan ఒక్కడనే పిలవాలి, ఎవరిని పిలవద్దని. ఇక నేను అక్కడ పోతే అక్కడ మీరు అట్లా చేశారు, మీరు ఇట్లా చేశారు అంటుంటే నేను అట్లా చేశాను నాకు తెలియదమ్మా, ఆడ యాక్షన్ అనగానే చేసిన అయిపోయింది, ఇప్పుడు నాకు అసలు గుర్తే లేదు నేను ఏ క్యారెక్టర్ చేశాను ఇందులో అన్నారు. అట్లా ఎన్ని క్యారెక్టర్లు, ఎన్ని క్యారెక్టర్లు, నా లైఫ్ నా జర్నీ రెండు ముక్కలు చెప్పాలి కదా మీకు. ఏం చేశానో తెలియదు, నిజమే. మామగారులు ఏం చేశానో నాకు తెలియదు, బావబావమరిదిలో ఏం చేశానో నాకు తెలియదు. అది కామెడీ క్యారెక్టర్, ఇది కామెడీ క్యారెక్టర్. చిన్నరాయుడులో ఏం చేశానో తెలియదు, పెదరాయుడులో ఏం చేశానో తెలియదు, మాయలోళ్ళు ఏం చేశానో తెలియదు, లారీ డ్రైవర్, ఒకదానికి మించి ఒకటి, మళ్ళీ ఒక క్యారెక్టర్కి ఒక క్యారెక్టర్ సంబంధం ఉంది, అన్ని కామెడీ క్యారెక్టర్. గెటప్లోనే యాక్షన్ డివైడ్ అయిపోయింది. అట్లా 1800 చిన్న చిన్న విషయం కాదు. మళ్ళా ఇందులోనే సాంగులు, మళ్ళా ఇందులోనే ఫైట్లు,
సౌందర్యతో.
సౌందర్యతో పాటకు అసలు అదొక చరిత్ర.
అది హైలైట్.
ఎట్లంటే ఒక కమెడియన్ చేసిన పాట, అందులో హీరో ఉన్నాడు రాజేందర్ ప్రసాద్ అనే అతను టాప్ హీరో, కామెడీ హీరో.
హీరో ఆయన హీరో.
అలాంటిది అతని పక్కన పెట్టి నాకు పాట పెడితే 365 రోజులు వెంకటేశ శ్రీనివాస థియేటర్లో నాన్ స్టాప్గా ఆడింది. 365వ రోజు నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు రిక్వెస్ట్ చేసి సమ్మర్ క్యాంప్స్ వచ్చినప్పుడల్లా నా హుషారు మామూలు ఉండేది కాదు. ఎందుకంటే నేను ఒక క్షణం సమ్మర్లో కూడా ఇంట్లో ఉండేటోని కాదు. ఏదో ఒక గేమ్ ఆడటానికి, వాలీబాల్ ఆడటానికో, బ్యాడ్మింటన్ ఆడటానికో, కబడ్డీ ఆడటానికో నేను పోతూ ఉండేవాడిని. సమ్మర్ క్యాంప్ వచ్చేసరికి ఇంకా సంతోషం, ఎందుకంటే అందరం గ్యాదర్ అవుతాం కదా. కనుక ఈ వైఎంసీఏ వారు ఈ చేస్తున్నటువంటి సమ్మర్ క్యాంపు డిఫరెంట్గా ఉంటుంది. మేము అల్లరి చిల్లరగా ఆడుకునే సమ్మర్ క్యాంపులు వేరు, స్కూళ్ళల్లో సమ్మర్ క్యాంపులు వేరు, వైఎంసీఏ సమ్మర్ క్యాంపులు వేరు. ఇది లైఫ్లో ఈ సమ్మర్ క్యాంపులో పాల్గొనే ప్రతి విద్యార్థికి, ప్రతి యువకుడికి నేను చెప్పేది ఏంటంటే, ఇక్కడిచ్చే ఈ కోచింగ్ లైఫ్లో ఉపయోగపడుతుంది. ఏం కావాలనుకుంటే దానికి ఉపయోగపడుతుంది. నేను వెయిట్ లిఫ్టింగ్లో బాబు నా వెయిట్లో నేనే ఫస్ట్ వచ్చేది ఎక్కడికి పోయినా అన్నిట్లో. అట్లా ఇక్కడిచ్చే కోచింగ్స్ అన్నిట్లో కూడా ఒలింపిక్స్ దాకా పోవచ్చు, ఇంటర్నేషనల్ ప్లేయర్స్ అవ్వచ్చు, ఇంట గెలిచొచ్చు, రచ్చ గెలిచొచ్చు. కనుక ఈ కోచింగ్ తీసుకునే వాళ్ళు అదృష్టవంతులు. ఈ కోచింగ్కి సీటు దొరికే వాళ్ళు కూడా మహా అదృష్టవంతులు. వీళ్ళని ఇక్కడ దాకా రావడానికి ప్రిపేర్ చేసిన తల్లిదండ్రులు కూడా అదృష్టవంతులు. అలాంటి తల్లిదండ్రులు, ఎంకరేజ్ చేసే తల్లిదండ్రులు పుట్టిన బిడ్డలు కూడా అదృష్టవంతులు. కనుక నెగ్లెక్ట్ చేయకండి ఈ వైఎంసీఏ సమ్మర్ క్యాంపును అందరూ కూడా. అందులో ప్రెసిడెంట్ గారు డానియల్ గారు డైనమిక్. ఇప్పుడు ప్రెసిడెంట్ గారు మీసాలు చూస్తేనే అర్థమవుతుంది. కొంతమంది మీసాలు ఉంటాయి, అవి ఎటెటో పోతుంటాయి ఇక్కడికి వస్తుంటాయి. కానీ అట్లా కాదు, క్రమశిక్షణగా ఎస్ సల్యూట్ అలాంటి అంటే అంతటి క్రమశిక్షణ. నిజమండి, మనిషిని చూసి, మనిషి అపియరెన్స్ చూసి క్యారెక్టర్ని చెప్పొచ్చు, బిహేవియర్ని చెప్పొచ్చు. అంటే నీట్గా ఉండేదాన్ని బట్టి కూడా మనిషి క్యారెక్టర్ని అసెస్ చేయొచ్చు. అట్లా డానియల్ గారిని చూడండి, babu mohan చూడండి. నా స్థాయిలో నేను ఫ్రెష్గా నీట్గా ఉండటం నాకు అలవాటు. డానియల్ గారు కూడా అలవాటు అని నన్ను చూడంగానే మా బ్రదర్ గెస్ డన్ అని ఇలాంటి లీడర్స్ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఆ సబార్డినేట్స్గా కూడా అలాంటి యాక్టివ్నెస్ను ఒక పావల పర్సెంట్ అన అలవర్చుకుంటారు. ఇక్కడ అందరూ కూడా
పోలీస్ స్టేషన్ ముందు అంతేకాదు రోడ్డు
ఈ నుంచి ఆడికి, ఆ నుంచి ఈడికి రోడ్డు మీద ఈ పాట చూస్తే బువ్వ ఉంటే ఏమో కూర ఉంటే ఏమో అడుక్కునే పాట, అడుక్కునే పాట కాబట్టి రోడ్డు ఏమంటే అడుగుతున్నారు.
రోడ్డు మీద కదా.
ఈ నుంచి అటు, ఆ నుంచి ఇటు పాట అయిపోయింది. ఆ పాటతో 100 రోజులు ఆడింది సినిమా.
హైలైట్ హైలైట్.
పువ్వు ఉంటే ఏమో కూర ఉంటే ఏమో, ఆ పాట అసలు నాకు సంబంధం లేదు, సినిమాలో లేని నేను, పాట మాత్రం ఉన్నా. ఏం చేశానో నాకు తెలియదు. 100 రోజులు ఆడింది. బావలసయ మరదలసయ పాట, కోట శ్రీనివాసరావు గారు, నేను సీనియర్ యాక్టర్, 300 మంది ఉంటాము. 300 మందిలో నేను కోట శ్రీనివాసరావు కూడా సమానం. ఇప్పుడు ఇట్లనే అందరూ సమానమే కదా. ఏం చేశానో నాకు తెలియదు. ఆ పాట babu mohan పాట అయిపోయింది, అది సిల్క్ స్మిత పాట. అట్లా ఒక్కొక్క సినిమా, ఒక్కొక్క కథ, ఒక్కొక్క వ్యవహారం. 1/2 సినిమాలో క్లైమాక్స్లో ఒక ఫైటింగ్ చేస్తాను నేను అంట, దాంతో 100 రోజులు ఆడింది. అట్లా గర్వంగా ఫీల్ అవుతాను ఒక్కోసారి, నేను ఏం చేశానో నాకు తెలియదు, అసలు ఇది ఇంత అప్లాజ్ ఇంత మెచ్చుకుంటున్నారు ఏంటి అనుకుంటాను నేను, నాకు తెలియదు కదా, అది మీకు తెలుసు నేనేం చేశాను. అట్లా మీ వాడిగా, మీ సోదరుడిగా ఏ తెలుగు వాడు ఇతర భాషల్లో నటించలా. ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి, నాగేశ్వరరావు గారి దగ్గర నుంచి, రాజన లాంటి విలన్లు, రకరకాల విలన్లు, ఆర్నాసు, కానీ ఇతర భాషల్లో ఎవరు నటించలే.
మామూలు అంటే
ఓన్లీ బాబు మోహనే ఇతర భాషల్లో నటించారు. మళ్ళీ అక్కడ కూడా నాకు పాటలు, కన్నడలో పాటలు, తమిళ్లో పాటలు, నాకు డ్యాన్స్ రాదు, కానీ మ్యూజిక్ పెడితే మళ్ళీ దంచుతాను, ఎట్లా దంచుతానో నాకు తెలియదు.
డ్యాన్స్ వస్తుంది.
అలా మీ సోదరుడిగా అయితేనే వైఎంసీఏ నడపగలుగుతారు కనుక ఈ సోమరితనము ఇంకేదో ఇంకేదో అయ్యి ఉండకుండా వాటిని ఇంటి దగ్గరే పంపించి పారేసి కిటికీలోంచి బయటపడేసి మీరు ఇక్కడ మాత్రం యాక్టివ్గా నవ యువకుల్లాగా, యంగ్ స్టార్స్ లాగా ఇక్కడ ఈ సమ్మర్ క్యాంప్కి వచ్చే వాళ్ళందరినీ మీరు బ్రహ్మాండంగా తీర్చిదిద్దాలని కోరుకుంటూ, అంతటి శక్తి, అంతటి యాక్టివ్నెస్ భగవంతుడు మీకు ఇవ్వాలని కోరుకుంటున్నాను. మీ అందరికీ నన్ను ఇన్వైట్ చేసినందుకు, ఇన్వైట్ చేయలేదు నేను, ఫ్రెండ్షిప్లో కాఫీ తాగడానికి వచ్చిన డానియల్ అన్న తమ్ముడు అనాలి, ఎందుకంటే వాళ్ళ అన్నయ్య తమ్ముడు అనేది నేను. ఆ చర్చి కంపౌండ్లో మా కథ, మా గోల, అసలు అది అన్నీ చెప్పలేము, అన్నీ మంచియే, చెడ్డ గోల కాదు మాది.
మా బ్యాచ్ అంతా గమ్మత్తుగా ఉండేది. సరే, ఎనీవే, ఇప్పటికే నా విషయాలు చాలా చెప్పారు, అన్నీ చెప్తే కూడా బాగుండదు. అందరికీ నా నమస్కారం. Thank you very much.